Hi friends, welcome back to my channel. This is D T S Siddhu. Good morning from Meghalaya. ఈరోజు Ladakh ride day day sixty eight day sixty eight ఈరోజు. ఒకవేళ మిస్ అయితే నేను స్క్రీన్ మీద వేస్తాను ఈరోజు డే ఎంతో. అండ్ ఇక్కడ చూడండి నా బ్యాక్ సైడు ఇప్పటికీ మేఘాలయలో మన ప్రజలు ఉంటారు కదా, అంటే I mean people ఉంటారు కదా గృహల్లో. ఒకప్పుడు బీసీ కాలంలో, బీసీ కాలం కూడా కాదు, ఏడీ కాలంలో ఆదివాసు ఆదివాసులు గృహల్లో నివసించేవాళ్ళు కదా. చూడండి గృహాలు ఎట్టున్నాయో. ఇది రీసెంట్గా ఆపేశారంట లోకల్స్ నాడైతే చెప్పారు. ఇది ఒకప్పుడంతా మన మనుషులు నివసించిన ఇల్లులు గృహాలలో. అండ్ బై the way మేము డైరెక్ట్ బయలుదేరేసాము రూమ్ కార్డ్ నుంచి. నేను రూమ్ కార్డ్ అయితే లాక్ తీయలేదు, ఎందుకంటే రూమ్ కార్డ్ ఒక జుగాడ్ జరిగింది నైట్. ఎందుకు రూమ్ కార్డ్ ఆపి లాక్ తీయలేదంటే, మేము అంతా ప్యాక్ చేసుకొని బయలుదేరేసుకున్న తర్వాత సడన్గా మా వాళ్ళు మా ఫోన్లో చూసుకుంటే టూ డేస్ పేమెంట్ చేయాల్సింది ఒకటే డే పేమెంట్ అయింది. సర్లే ఒకరోజు సేవ్ అయింది కదా అనుకొని ఒకరోజు పేమెంట్ అయింది, ఒకరోజు సేఫ్ అయిపోయాము అని చెప్పుకొని బయలుదేరేసి కొంచెం బాగా రూమ్ నుంచి కొంచెం దూరంగా వచ్చేసి ఇక్కడ లాగైతే తీస్తున్నాం. గృహాలు అయితే ఉన్నాయి. అండ్ అండ్ ఇంకోటి ఏంటంటే ఆ గృహలోకి వెళ్దాం, చూద్దాం ఎట్టుంటుందో. ఎందుకు వచ్చింది రిస్క్, ఉన్న పై బయట వరకు చూపిస్తా. అండ్ చూడండి ఇక్కడ ఎక్కువ ఇయ్యే ఉన్నాయి. ఏందో ఇవి చీపురు పుల్లలా అనుకుంటున్నాను నేను. ఇంకా చూద్దాం లోపలికి వెళ్దాం ఏముంటుందో. అయ్యో అయ్యో నేనైతే ఫుల్ సెటప్ చేసుకున్నా, ఎందుకంటే నెక్స్ట్ మనకు మూడు రోజులు టెంట్లోనే జాగారం. ఓ షేట్ ఫకింగ్ షేట్, ఇసుక ఇదంతా, నీళ్ళు వస్తున్నాయి లోపల నుంచి. వావ్, హలో ఎవరైనా ఉన్నారా? ఎందుకు వచ్చింది ఇసుక లేని కలిపెట్టడం. ఇసుక చూడండి బరి, ఇది చూడండి బలు ఉన్నాయి, కొండలు ఉన్నట్టున్నాయి. క్రేజీ ఇసుక ఇదంతా. వావ్, హురి ఇసుక క్రేజీ, అసలు క్రేజీ ఉంది కదా. ఇంకొక విషయం ఏంటంటే, ప్లాన్ ఏంటంటే ఇక్కడ నుంచి మేము డైరెక్ట్ నేను వెళ్ళాల్సిన డెస్టినేషన్ వారణాసి. నేను వారణాసికి అయితే పెట్టేసుకున్నా. వారణాసి ఇక్కడ నుంచి పదమూడు వందల కిలోమీటర్లు. అండ్ నా ప్లాన్ ఏందో చెప్తా చూడండి.
మేఘాలయ దౌకి నుంచి వారణాసి, వారణాసి నుంచి హైదరాబాద్, హైదరాబాద్ నుంచి గోవా, గోవా నుంచి బ్యాక్ టు హోమ్, అంతే. ఈ రైడ్ ఇంతటితో క్లోజ్. అండ్ ఇంకొక విషయం ఇక్కడ పాయింట్ ఏంటంటే, వార్ ఇక్కడి నుంచి దౌకి నుంచి వారణాసి పదమూడు వందల కిలోమీటర్లు, వారణాసి నుంచి హైదరాబాద్ పదమూడు వందల కిలోమీటర్లు, హైదరాబాద్ నుంచి గోవా ఎనిమిది ఎనిమిది వందలు ఏడు వందలు వస్తుంది. అండ్ గోవా నుంచి ఇంటికి ఏడు వందలు ఎనిమిది వందలు వస్తుంది. టోటల్ నాలుగు వేల ఐదు వందలు దాకా ఉంది జర్నీ. మళ్ళీ last last four thousand five hundred kilometres journey నా బైక్కి. అండ్ నా బైక్ మొత్తం క్లియర్ అయిపోయింది, ఇంజిన్ సింబల్ కూడా. కాకపోతే మళ్ళీ ఏబిఎస్ సింబల్ వెలిగింది. ఏబిఎస్ ఏదో ప్రాబ్లం కొడతా ఉంది, నిన్న కూడా భలే ఇబ్బంది పెట్టింది. ఏబిఎస్ బ్రేక్ బాగాలేదు బ్యాక్ సైడ్ది. ఓకే, ఇక్కడ ఒక ఫోటో దిగేసి ఇంక బయలుదేరదాం. ఇది మొత్తానికి నా ప్లాన్ అయితే చెప్పా. ఇంకా మేఘాలయ గురించి ఏమైనా మీకు ఇన్ఫర్మేషన్ చెప్పాలంటే, మేఘాలయలో కుక్క మాంసం ఉంది, పంది మాంసం ఉంది, బర్రి మాంసం ఉంది, దున్నపోతు మాంసం ఉంది. మొత్తం ఫోర్ నాలుగైతే ఉన్నాయి.
நாலு மாசம் என்னடா?
Food bro.
Okay.
కుక్క మాంసం వచ్చి పదిహేడు వందల రూపాయలు దాకా ఉంది. పంది మాంసం వచ్చి సంథింగ్ ఎంత అంటే మామూలుగా ఎక్స్ప్లోర్ చేస్తాం కదా, చెప్పడం మర్చిపోయి ఉంటా, ఒకవేళ లాగులో చెప్ చెప్పడం మర్చిపోయి ఉంటే ఇప్పుడు చెప్తున్నానండి. అండ్ మామూలుగా మనం మేకని కాళ్ళు ఉడకబెట్టుకొని తింటారు కదా, I mean మేక కాళ్ళు, మేక సపోజ్ మటన్ మటన్ కాళ్ళు ఉంటాయి కదా, మటన్ కాళ్ళు సూప్ చేసుకుంటారు కదా, అటు ఈడ కుక్క పిల్లల కాళ్ళు సూప్ చేసుకుంటున్నారు.
You eat soup is there.
లో dog dog is good also there.
You eat, I don't know.
Dog lovers ఎవరైనా మేఘాలయకి వస్తే ఇంకంతే ఏడ్ చేస్తారు. చాలా కుక్క పిల్లల్ని సూప్ చేసుకొని తింటారు ఇక్కడ. ఇక్కడ ఫోటోలు దిగేసి ఇంక బయలుదేరేస్తాం. అండ్ ఇంకా ఇంకొక విషయం ఏంటంటే, మేఘాలయలో త్రిపుర త్రిపురలో గవర్నమెంట్ అనేదే లేదు. ఏడేళ్ల నుంచి గొడవ జరుగుతుంది ఇక్కడ, గవర్నమెంట్ అనేదే లేదు. అందుకు కొంచెం సెక్యూరిటీగా కొంచెం ప్రాబ్లం అయితే ఉంటుంది నైట్ పూట. ఓకే, గవర్నమెంట్ ఎందుకు లేదంటే ఇక్కడ లోకల్స్ లోకల్స్ వాళ్ళకి నచ్చినట్టే బతుకుతారనమాట. అందుకు ఇక్కడ గవర్నమెంట్కి ఇక్కడ ఉండే వీళ్ళకి కొంచెం గొడవలు అయితే జరుగుతుంది. ఇక్కడైతే ఎక్కడ నేను పోలీసు వాళ్ళనే చూడలేదు, చెకింగ్ చూడలేదు, స్టాపింగ్ చూడలేదు, ఓన్లీ ట్రాఫిక్ పోలీసులే.
Video.
Okay, నేను ఇక్కడ నుంచి అయితే ఫోటోలు తీసుకున్నా, ఇంక బయలుదేరుతున్నా. ఎక్కడ స్టాప్ చేస్తే ఇంకా అక్కడ లాక్ తీస్తాను, ఎందుకంటే ఫోన్లో స్టోరేజ్ తక్కువ ఉంది. ఇక్కడ చూడండి అసలు కొండలు ఎలా ఉన్నాయో. ఫోన్లో పెద్ద ఏం కనబట్లా, నా కంటికి చాలా గ్రీనరీగా ఉంది.
ఇటువైపు చూడండి, నేను ఎందుకు ఆపి లాక్ తీస్తున్నానంటే ఇప్పటికీ ఇక్కడ రాళ్ళు కొట్టే పని అయితే చేస్తున్నారు చూడండి. ఇటు side work very లో ఎడ్యుకేషన్ ఉంది, వెరీ లో వర్క్స్ కూడా ఉన్నాయి. అంటే వర్క్ పాతకాలపు వర్క్లు, పాతకాలపు ఇల్లులు, పాతకాలపు సిస్టమ్ అంతా సూపర్ ఉంది లొకేషన్. ఇక్కడ చూడండి, ఎల్లో కలర్ కార్ కనిపిస్తుంది కదా, ఇది ట్యాక్సీ. ఇక్కడ ట్యాక్సీలు మాడిఫికేషన్ ఉన్నాయి. ఎయిట్ హండ్రెడ్లు, ఆల్టో ఎయిట్ హండ్రెడ్లు చింపేస్తున్నాయి అంతే. చూడండి, మళ్ళీ మేము రిటర్న్లో సేమ్ షాప్కి అయితే వచ్చాం. ఇక్కడ తినేసి టిఫిన్ టిఫిన్ ఇదే మాకు రెండు మూడు స్నాక్స్ ఐటమ్స్ తినేసి బయలుదేరేస్తాం. సిక్స్టీ ఎయిట్లో ఈరోజు మన ఫస్ట్ ఫ్యూయల్ స్టాపు మేఘాలయలో. మేఘాలయలో పెట్రోల్ ప్రైస్ వచ్చి నైంటీ సెవెన్ పాయింట్ ఫైవ్. అమ్మాయి చాలా తక్కువ ఉంది ఈడ. సారీ ఏడుంది ninety seven point five. Diesel వచ్చి eighty six point three seven. Diesel ఎనభై ఆరు రూపాయలు, పెట్రోల్ తొంభై ఏడు రూపాయలు. ఐదు వందల ఇరవై అటు పట్టిస్తాం అనుకుంటున్నా. హాఫ్ ట్యాంక్ ఉంది. ఫైనల్గా అస్సాంలో, bro this is Assam right?
This is Assam.
ఫైనల్గా అస్సాంకి అయితే వచ్చేసాం. చీకటి పడిపోతా ఉంది, పర్వాలేదు. ఇక్కడ కొంచెం టైమింగ్ వచ్చి ఐదు ఇరవై, ఇంకా చీకటి అయితే బల్లా కొంచెం లైటింగ్ అయితే ఉంది, పర్వాలే. ఇది మేఘాలయతో కంపేర్ చేస్తే. టీ టీకి అయితే ఆపాం. మధ్యాహ్నం ఫుడ్ వచ్చి మధ్యాహ్నం ఫుడ్ ఏం తిన్నాం, చికెన్ చికెన్ కూర రైస్ అనమాట. వన్ ట్వంటీ రూపీస్ అయితే అయ్యింది. ఫైనల్గా ఒక ఇండియన్ పెట్రోల్ బంక్ని అయితే సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మేము టెంట్ వేసుకున్నాము. ఓకే, టెంట్ కూడా వేసేసుకొని లగేజ్ కూడా లోపల తోసేసా. ఎందుకంటే లగేజీలు కూడా బండి ఇక్కడే, బళ్ళు అయితే ఇక్కడే బయటే, మా టెంట్లకి అడ్డంగా వెనకేమో అది ఇది ఉంది, రైట్ సైడ్ ఏమో ఈ బండి ఉంది. ఓకే, నేనైతే ఈ వీడియోని నేను అయితే ఎండ్ చేస్తున్నా. రేపు మళ్ళీ బయలుదేరాలి. ఇంకా రెండు వేల కిలోమీటర్లు అయితే ఉంది జర్నీ. సారీ రెండు వేలు అంటున్నానండి, ఎంత వచ్చి ఉంటాను, పదమూడు వందల్లో మూడు వందల యాభై నాలుగు వందలు వచ్చి ఉంటా అంతే. ఇంకా రెండు సార్లు వేయాల్సి వస్తుంది టెంట్.